Aapke Nikat కార్యక్రమం ద్వారా సత్వరం పరిష్కరించడం జరుగుతుందని ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ అధికారి నవీన్ కుమార్ తెలిపారు. Adilabad జిల్లా కేంద్రంలో నిర్వహించిన సదస్సులో ఆయన మాట్లాడారు. ఈ సదస్సులో ఈసీఆర్ రిటర్న్స్పై అవగాహన కల్పించారు. యూఏఎన్లో కేవైసీ వివరాలు సీడింగ్ చేశారు. సభ్యుల వివరాలు సరిచేశారు. పలువురు ఉద్యోగులు, యజమానులు ఈ సదస్సులో పాల్గొని సమస్యలను అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఈపీఎఫ్ఓ అధికారి నవీన్ కుమార్ దూరదర్శన్తో మాట్లాడుతూ పీఎఫ్ ఖాతాదారులు, పింఛన్దారులు, ఇతరులు తమ సమస్యలు పరిష్కరించడంలో జాప్యం నివారించడం జరుగుతుందన్నారు. అధికారులే క్షేత్రస్థాయిలో పర్యటించి సమస్యలు పరిష్కరించడం కోసం కేంద్ర ప్రభుత్వం Nidhi Aapke Nikat కార్యక్రమాన్ని చేపట్టిందని తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
Nidhi Aapke Nikat యాక్చువల్గా మనం ఎవ్రీ ఇయర్ 10th రోజు ఎవ్రీ ఆఫీస్లో కండక్ట్ చేసే వాళ్ళము. కానీ జనవరి 23 నుంచి మా ఈపీఎఫ్ఓ వాళ్ళు ఇప్పుడు ఆఫీస్లో కండక్ట్ చేయకుండా మేమే ఎవ్రీ డిస్టిక్లోకి ఎస్టాబ్లిష్మెంట్ దగ్గరికి లేక జనాల దగ్గరికి వెళ్ళి కండక్ట్ చేస్తున్నాము. వాళ్ళు మా దగ్గరికి రాకుండా మేమే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము. అందుకే ఈ ప్రోగ్రామ్ పేరు Nidhi Aapke Nikat అని పెట్టారు. మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని, వాళ్ళ గ్రీవెన్స్లు తెలుసుకొని దాన్ని పరిష్కారం చేయడం జరుగుతుంది.
Nidhi Aapke Nikat 2.0 district ప్రోగ్రాంలో ఇక్కడ రావడం జరిగింది. ఎవ్రీ మంత్ 27th వీళ్ళు అంటే కంప్లైంట్స్ ఏమైనా ఉంటే తీసుకొని పిఎఫ్ కానీ పెన్షన్ కానీ అన్ని పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. అదే నిన్న పేపర్ స్టేట్మెంట్ చూసి ఇవాళ రావడం.